హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవి వచ్చేసి మన బ్రీడింగ్ సెటప్ అండి. సో ఇవి ఎలా ఉన్నాయో నాకు చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను రాత్రి మీరు ఆల్రెడీ తమిళలో చూశారు కదా, రెండు పెట్టలను తెచ్చానని చెప్పి. నేను తెచ్చిన రాత్రి తెచ్చానండి, నిన్న నైట్ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి వీటిలోనే కలిపేశాను. మీ పాలబ్రాస్ పెట్ట ఉంది కదా ఇది, అలాగే మన ఎర్రపెట్ట ఒకటి ఉంది. ఆ రెండు కలిపి వాటిని అయితే మొత్తం చంపేస్తున్నాయండి. ఎక్కడ ఉండట్లేదు అసలు. ఈ పక్క వెళ్తే ఆ పక్కే, ఆ పక్క వెళ్తే ఈ పక్క, మొత్తం తోరేస్తున్నాయి. సో ఇంకో అక్కడ సేతువ పెట్టతో దెబ్బలాడుతుంది కదా, ఆ పెట్ట ఇంకొక పెట్ట అనమాట నేను తెచ్చింది. మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ, మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే నేను ఏ కొత్త పెట్టలు తెచ్చానో తెలిసిపోతాయి. లేకపోతే రెండింటిని ఒకే దిక్కున పెట్టి చూపించాను చూడండి వీడియో ఎదర. సో ఆ రెండు పెట్టలను అయితే నేను తీసుకురావడం జరిగిందండి. నేను తెచ్చిన పెట్టలో ఒకటేమో గుడ్డు పెడుతుంది, ఒకటి ఇంకా పెట్టట్లేదు. అది ఇవాళ కూడా ఒకటి అయితే గుడ్డు పెట్టిందండి, ఇంకోటి అయితే పెట్టట్లేదు. ఈ మనకున్న మూడు పెట్టల్లో అంటే పాలాబ్రాస్ పెట్ట, ఎర్ర పెట్ట, ఇంకో బుడ్డ పెట్ట ఉంది కదా, దాన్ని అయితే దీని కింద అయితే ఉంచట్లేదండి. దాన్ని ఏంటంటే మామూలుగా నైట్ కప్పెడతాం కదా, నైట్ కప్పెట్టినప్పుడు దీంట్లోకి అయితే తోలేస్తున్నాను షెడ్లోకి. మళ్ళీ మార్నింగే దాన్ని అయితే వదిలేస్తానండి. మేత పెట్టిన తర్వాత దాన్ని అయితే వదిలేస్తాను. ఇంకా మామూలుగా బ్రీడింగ్కి అయితే మన ఈ నాలుగు పెట్టలు ఉంటున్నాయి ప్రస్తుతానికి. సో ఇంకా పెట్టలు అయితే తెద్దాం అనుకుంటున్నా. సో ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే అంతకుముందు మన దగ్గర చాలా ఉండేయండి పెట్టలు అవి ఉండేవి. సో ఈ వైరస్ వల్ల ఎప్పుడైతే చనిపోయినాయో మొత్తం మనం మళ్ళీ పెట్టలు కొనుక్కోవాల్సి వస్తుంది, పెట్టలు కానీ బ్రీడర్స్ కానీ కొనుక్కోవాల్సి వస్తుంది. సో తప్పదు, మళ్ళీ స్టార్ట్ చేద్దాం, స్లోగా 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 స్టార్ట్ చేద్దాం. ఈ పిల్లలు అవి దిగుతున్నాయి కదా, సో ఎలా ఉంటాయి ఏంటనేది చూద్దామండి. మీరు చూస్తున్నారు కదా, ఈ పెట్ట కూడా నేను రాత్రి తీసుకొచ్చిందే. దాని కన్ను కానీ ముఖం కానీ సన్న ముఖం. పెట్టలైతే నచ్చినాయి అండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. వీటిని అయితే అసలు మేత అయితే మాత్రం తిననివ్వట్లేదు ఇవి. ఈ పాలబ్రాస్ పెట్ట అయితే మరి దారుణంగా పొడిచేస్తుంది వీటిని. సో అలాగే ఉంటాయిలే అని చెప్పి వదిలేసాను. ఒక రోజు రెండు రోజులు అలాగే ఉంటాయి, తర్వాత అలవాటు అయిపోతాయండి. వాటిని అయితే అలాగే వదిలేసాను. చూడొచ్చు మీరు, ఒక్కోసారి బాగానే తిరుగుతున్నాయి, ఒక్కోసారి అయితే వాటిని పొడిచేస్తున్నాయి. ఇవి ఏం చేస్తున్నాయి అంటే వీటితో కలిపి ఉండకుండా సెపరేట్గా వెళ్ళిపోయి మూల మనం గుడ్లు పెట్టడానికి ట్రై ఒకటి కట్టాం కదా, ఆ ట్రైలో కానీ లేకపోతే ఆ డబ్బా మీద కానీ నుంచుని చూస్తున్నాయి అంతే, కిందకైతే దిగట్లేదండి. మళ్ళీ అంతగా మేత తినకుండా ఉంటే బాగోదని చెప్పి మళ్ళీ వీటిని కప్పెడుతున్నాను. చూడండి మీరు, ఆ రెండు పెట్టలని నేను రాత్రి తెస్తా. ఇవి పొడిచేసి అలా కనపడుతున్నాయి కానీ మెట్ట తోకలు వేసుకుని బాగానే ఉన్నాయండి పెట్టలు అయితే. సో వాటిని మళ్ళీ ఈ పెద్ద పెట్టలని మన పాలాబ్రాస్ పెట్టని ఎర్ర పెట్టలని ఇట్లా కప్పెట్టేసిన తర్వాత వాటికైతే మళ్ళీ మేత అయితే పెడుతున్నానండి. అవి సెపరేట్గా వచ్చి తింటున్నాయి. సో ఇంకా ఈ గడ్డి కోసం వచ్చేసి మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఈ గడ్డి అయితే చాలా మంచిది, కోళ్ళు చాలా ఇష్టంగా తింటాయండి. నేను వీడియో తీస్తున్నాను కదా, సో అందుకే ఇవి బెదిరిపోయి వెళ్ళిపోతున్నాయి తప్ప నేను బయట ఉంటే మాత్రం 5 నిమిషాల కింద అయితే తినేస్తాయి ఆ గడ్డి.
ఈ గడ్డి పెద్ద పెద్ద దొడ్లలో కూడా వాడతారండి కోళ్ళకి. ఎందుకంటే మార్నింగ్ అయితే వీటికి మేత పెట్టేస్తారండి, పెట్టలకైతే మేత పెడతారు కదా. సో ఎవరు వాళ్ళు సపరేట్ సపరేట్లు అయితే మేతలు వాడుతున్నారు ఇప్పుడు. ఒకళ్ళు వడ్లని, లేకపోతే ఒకళ్ళేమో ఆ ఫీడ్ అని ఈ ఫీడ్ అని చాలా వాడుతున్నారు కదా, మీకు తెలియంది కాదు. సో వాళ్ళు ఏం పెడతారు అది అనమాట. పెట్టేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం దాకా మేత అయితే ఉండదు కదా. ఈ గడ్డి అనేది కోళ్ళు చాలా ఇష్టంగా తింటాయని చెప్పాను కదా, అవి దాంట్లో పెడతారనమాట. ఇప్పుడు నేను ఎలా ఒక షెడ్లో పెంచుతున్నాను కదండి, అలా ఒక షెడ్లో మేపే వాళ్ళు ఖచ్చితంగా ఈ గడ్డి అనేది వేస్తారు. సో సాయంత్రం దాకా వాటికి టైంపాస్ అనమాట. ఎందుకంటే గుడ్డు ఖచ్చితంగా గుడ్డు రెడీ అవ్వాలి కాబట్టి ఆ మేత అయితే ఆ గడ్డి అయితే వాడుతూ ఉంటారండి. సో ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మన రసింగ్ ఏమైందన్న, ఎంతకి ఇచ్చేసారన్న అని చాలామంది అయితే అడుగుతున్నారండి. కామెంట్లు అయితే మొత్తం అన్నీ అవే వస్తున్నాయి. సో దానికైతే రిప్లై ఇస్తానండి. మన రసింగ్ ఎంతకి ఇచ్చేసాను, దీన్ని ఇప్పుడున్న బ్రీడర్ని ఎంత తెచ్చానో రిప్లై అయితే ఇస్తానండి. అంతవరకు మా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.